దూరమయ్యే వరకల్లా లగాని దొడ్డికి పోతుర్రు. దొడ్డికి పోతే వాళ్ళకు మందు కావాలంటే ఏ మందు పని చేస్తుంది? ఇగో ఏ మందు పని చేస్తుంది అయ్యా?
అది ఎట్లా పెట్టాలి మందు?
ఈ మందు పని చేస్తుంది అంటే దీన్ని ఏం చేయాలి? పిడికలు తేవాలి, మంచిగా పిడికలు, గిన్ని పిడికలు ఒక దగ్గర పెట్టాలి, ఇది మధ్యలో పెట్టాలి, దీని మీద పిడికలు పెట్టాలి, మంచి ఎర్రగా పెట్టాలి. ఎర్ర కాబట్టి ఏం చేయాలి? దీన్ని ముడితే కాలుతుంది. పట్టుకర్ పట్టుకుంటుంది, పట్టుకరతో దీన్ని పట్టాలి. దీన్ని బట్టి ఎవరికైతే బయలుపెడుతుందో వాళ్ళకి మందు ఏది మందు.
ఏ ఎల్లన్నా అందరు నేర్చుకున్నారు మంచిగా.
అయ్యయ్యో గండూర చెక్క,
ఎట్లా చెక్క దేనికి పని చేస్తుంది అది?
గండూర చెక్క, గండూర చెక్క,
అది ఎట్లా పెట్టాలి మందు?
గండూర చెక్క, గండూర చెక్క అంటే పెద్ద వాళ్ళకు మందు. ఇది
అరే పెద్ద గానాలకు ఎట్లా పెట్టాలి మందు?
పెద్ద వాళ్ళకు మందు. ఈ పెద్ద వాళ్ళకు మందు అంటే దీన్ని దంచాలి, మెత్తగా దంచి మంచిగా నీళ్ళ కలిపి ఇక పోసామనుకో, తాగిపించామనుకో, తాగిపించాక ఇంకో మందు ఉంటుంది దానికి ఓ ఇది మందు.
ఈ మందు ఏం చేయాలి?
నేనేం చేయాలంటే ఇట్లా ఉసురు పెట్టాలి, వస్తాలి, మీదికి పోతే కిందికి వెళ్తుంది, బస్ దెబ్బగా పెద్ద అవుతారు.
చక్క
అది అట్లా కాదు, నా పెళ్ళాం తెగ్గపోయింది,
అరే నీ పిల్ల దెంకపోయిందా? దెంకపోతే మందు ఎట్లా పెట్టన్నా?
ఎట్లెట్లా పెట్టాలి మందు?
ఎంతమంది దొరికిపోయావురా నువ్వు?
అరే నాకు నలుగురు ఉన్నారు, ఒక్కతే ఉన్నా నాకు పెళ్ళాం.
కాదు, నీ కులపలం దొరకపోయినావు ఎప్పుడన్నా?
ఓ కులపలను 8 మట్ట దొరకపోయినా, ఇక తోలుకపోయినప్పుడు మందే, తోలుకొచ్చినప్పుడు మందే, పోయినప్పుడల్లా 10,000 అవుతున్నాయి.
గదే మంది 10,000 ఇల్లు ఖాళీ అవుతుంది.
అది వచ్చేది లేదు, పిలువకుండేది లేదు, పొద్దుకు వస్తుంది, తెల్లారితే పోతుంది.
ఆయన పొద్దుకి వస్తుంది, తెల్లారితే మళ్ళీ ఒకటి. అరే దానికి ఏం చేయాలనుకున్నావు? అరే చక్క పోవాలి, పిల్లమా పిల్లమా మన సంవత్సరం మనకు మందికి పెడితే మనకేమవుతుంది? మందికి పెడితే తింటారు, తాగుతారు, వాళ్ళు అదే పోతారు, సంసారం అంతా తెల్లరైపోతారు, మనం పోయారా అని చెప్పి అలిగిచ్చి బుతికిచ్చి మెల్లగా నేర్చుకొని రావాలి. వచ్చే వారికల్లా ఆగడ్డం ఉంటుంది. ఈ పోషాకడ చూడు, పోషమ్మ కదా దసంటే అక్కడ రావాలి, అలా మంచి ఉసుక చూడాలి, ఒక సంచి తీసుకొని రావాలి, లేకపోతే కొంగరం తేవాలి, తీసుకొచ్చి మంచి ఉసుకే నింపాలి. ఉసుకే నింపి పెళ్ళా పెళ్ళా మీద ఎత్తుకో అని చెప్పి మెల్లగా ఇద్దరు ఇద్దరు దొరకపోవాలి సోపతి. మరి నీకు ఒక్కరికి లేవై ఉసుకే ఇద్దరు దొరకపోయి పెళ్ళాం ఎత్తే పెట్టాలి, రోగం దుడ్డు వస్తాలి.
ఆడ ఆవల కావాలంచాల మరి.
గప్పుడు పెళ్ళామ సంతానం చేస్తావా? చెయ్యో సరి పైకి ఇట్లా గిట్ట చెయ్యి ఏం సంగతి చేస్తావా?
ఏయ్
ఏ సంసారం నెత్తి మీద ఉసుకే పెట్టి రోకలు దుడ్డు చేతులు పట్టి అమ్మ పిల్లల పని తప్పితే ఇంకా ఓర చూపించుకోవాలి. మళ్ళీ తెల్లారి ఇంకా
పోతుంది అమ్మ
దెగ్గపోరుగా దెగ్గపోరుగా తెల్లారి తెల్లారి పోయి మహిళా మండలిలో కేసు పెడుతుంది.
లేకపోతా దెబ్బకి ఏందే ఉంటుంది అంతే.
నీ మందులు అర్థం లెక్క నీ మందులు పనిచేయి.
మందులు బంధు
ఈ వేషము నచ్చలేదు, పాడపాడ నచ్చలేదు, ఈ బాల కమర దొరకది, అతను నువ్వు వెళ్ళిపోయిగా
ఈ రసన కామన దొరకది.
అంతేనా?
అంతే. హరి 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 హరి.
ఏమిరా ఎన్నికల దోవలు పట్టుకొని పోతూ ఉంటే ఎన్నికల లోకాల శంకర్ యొక్క శివరాయి శివ కచేరు ఎదుగుతుంటే మోగుతుంది నాయమ్మ. కానీ కుర్చీలు తను ఎదుగుతుంటే రాజాని వారు రాముడు మరి ఆనాడు సిక్కెలు కోసి శివ రక్తం ఆరవించిండే. ఏమిరా సిక్కె కోసి రక్తం ఆరవించి ఎత్తి 5 బొట్లు ఎత్తి అడికలి తండ్రి వారు రాముడు.
అయ్యో
రామ రామనే రామ రామ రామో రామ
రామ రామ రామ రామ రామ రామ
ఒరే రాజుల వన్యారా రామో రామ
రాజు రామ రామ రామ
తండ్రి వారు నా రాముడే రామో రామ
దండవాడ రామడి రామ రామ
ఒరే తారకుడు నా రాముడే రామో రామ
గారగురు నాయాలు రామ రామ
అయ్యా వీరికోగ దగ్గర రామో రామ
ఈడికి ఒక దగ్గర రామ రామ
ఒరే మారియామ పువ్వులే రామో రామ
మరి అవనే భూములు రామ రామ
మారియామ పువ్వులే రామో రామ
మరి అవనే భూములు రామ రామ
రాజ్యం రామో రామ
మరాఠీ రాజము రామ రామ.
మారివావు మరటి రాజ్యం కోరు రాజ్యం లోపల ఇడికో దగ్గర నాయమ్మ. ఏం రా దత్తలే ఇప్పుడు ఉట్టి దగ్గర పోతున్నాడమ్మా. దాని వారు రాముడు పోయి పూజలు బట్టి ఆడదాలెక్క సాపదూరుతున్నాడే. సాపదూరుతుంటే అలనాడు ఎందుకంటే లోపల వారికి కూడా అవుతున్నదాట. మర్యాద ఎత్తుందయ్యా.
ఒరే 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 అప్పుడు దండవా రాముడు కాడకూరు రాముడు ఆగో ఎండ కొండ లోపల ఆగో రాముడు వస్తా ఉన్నాడు. ఎండుకొండ వేడికి వస్తా ఉంటే ఈనాడు వరంగా లోకాల శంకరుడు మరి లేకవనగా పొన్నాడు దొంతలు ఈనాడు తాగుంటా ఉంటే ఇక్కడక్కడ వచ్చే వరకలే ఎండుకొండ లోకాల శంకరుడు ఇక్కడ కనబడతలేడు. అప్పుడు రాముడు ఇక్కడక్కడ వచ్చే వరకలే ఎక్కడ వరకు కనబడకపోయే వరకల్లా మా తాత ఏలే తక్కువ ఈనాడు గద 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 ఉరుకుతున్నారా. అప్పుడైనా రాముడు మా ఏమనుకున్నాడు, మా తాత తక్కువ మరి లేకుండా రక్తం కనుక ఈ తక్కువ అవుతుందని చెప్పి చిట్కెలేలు మీద గంటగొడలు వచ్చి చిట్కెలేలు కట్టడం పెట్టే వరకు పడపడ పడ రక్తం వస్తున్నది.
ఓ సారు కొంచెం జాగ్రత్త, పొత్తులను జాగ్రత్తలు.
ఆ గప్పుడు తక్కువైనాడు అక్కడికి అయిపోయింది లోకాల శంకరుడు. అబ్బా వీని తీటకు వారి మాటకు వారేలు వారు వస్తున్నాడు అని చెప్పి అచ్చనాన్ని కూర్చున్నాడట. ఈ రాముడు ఏనాడు అనగా తక్కువ ఏనాడు అనగా అక్కడ హరం పెట్టి ఇక్కడెక్కడ దేవాదేవతలు ఎవరు కనబడతలేరు. మరి ఇక్కడ దగ్గర ఏనాడు అక్కడికి ఒక దేశం మారగామ రాజ్యము, అక్కడ తిరుమల దేశం ఏనాడు రాముడు ఎడవచ్చి నేను ఆడదాడు రీతిగా ఏనాడు స్థాపలు ఉడతా ఈ భూతలను బట్టి స్థాపలు ఉడతా ఉంటే ఈ దేవాని దేవతలంతా నా చేతి కిందకి వస్తారు. ఈ దేవాని దేవతలు దొరకబట్టి మా తల్లి జాడ అడగాలి, మా తల్లిని దొరకబట్టి మా కన్న తండ్రి జాడ అడుగుతున్నా అని దండి వారు రాముడు ఏనాడు అక్కడికి ఒకటి దేశం ఎరవచ్చిండు.
భూతల్ని బట్టి చేపలు చుట్టిన రీతిగా ఈనాడు చేపలు చుట్టిన రీతిగా భూతలను ఉడతా ఉంటే చుడుతా ఉంటే ఎండుకొండలో కాలశక్తుడు ఏనాడు ఎండుకొండ లోపల ఎండుకొండ మొత్తం కదిలిపోతున్నదట. అరే తమ్ముడా బ్రహ్మదేవ, ఒరే తమ్ముడా విష్ణుదేవా, మరి పాలువాడు పగవాడు ఎవరు కావచ్చు, ఈ ఎండుకొండ మొత్తం కదిలిపోతుందని వరకల్లా.
ఓ తమ్ములారా, ఓ బ్రహ్మదేవా, కాదాని పట్టాన్ని కలుపుకోవాలి వచ్చినారా ఓ తమ్ముడారా. పాలివారు ఎవరు, పగవారు ఎవరు, ఇద్దరు చేతులు ఎవరు అన్నారు కల్లా ఈడి కొలకరా తండ్రి వారు రాముడు. మరి వందల ఇంతల రాజ్యము మర్యాద భూములు మరలి రాజ్యం లోపల నాయమ్మ అది మాలిగా మహారాజ్యమే మరాఠీ భూముల్లా. అరే తండ్రివాడు రాముడే, అరే చూడు రాముడు లేక శాప ఉండు దత్తగాని పట్టినాయమ్మా. మరి పార్వతోని కాదు, లక్ష్మీతోని కాదు, వలనాడు సరస్వతితోని కాదు, గంగా మరి వేయాలనాడు మూల సక్కన ముత్యాల గంగా తెలుపు నలుపు 76 వన్నెల గంగమ్మ. మరి అలనాడు గంగా భోమేశ మీద పోయి ధన్యవారు రాముని చేరవచ్చినాయవ్వా. అరే రారే బాలుడ రామ రామ.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ.
రామ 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 వచ్చినారు చెప్పరే వచ్చినారు చెప్పరే వచ్చినారు నాతోడే పరాలే నిరవటే నలవేరు నిరవేటే నలవేరు నాకన్నా పరాలే జయ బాలుడ రమ రామ జయ బాలుడ రమ రామ జయ బాలుడ రమ రామ జయ బాలుడ రమ రామ.
పలివాడు కొట్టినాడా నేను పలివాడు కొట్టినాడా ఒరే పుట్టి పొట్టి వాణి
పలవాడు కొట్టినాడై పలవాడు కొట్టినాడై పొట్టేలు గాని పొట్టిరాని గట్టిదనము కొనదేమో నీది మనసు పొట్టే పొట్టేలే గాని పొట్టిరాని గట్టిదనము
కొట్టిరాని గట్టిదనము కొట్టిరాని గట్టిదనము కొట్టే పొట్టేలు గాని కొట్టిరాని గట్టిదనము బయట మంచం ఎక్కే చూడు బయట కట్టే చూడు బయట కట్టే చూడు నల్లదే నల్లా
నల్లదే నల్లాని గాని నల్లదేమో నీది మనసు నమ్మలేమో నీది
నమదేమో నీది మనసు నమదేమో నీది మనసు.
రామయ్య బాలుడ రమ రామ రామయ్య బాలుడ రమ రామ
రమయ్య బాలుడ రమ రామ
మా ప్రేమి వచ్చినారాయ్ ఆడదాని రీతిగా రాయ్ ఆడదాని రీతిగా రాయ్ సబదుర్తా ఉండవు సబోడతా ఉన్నవేమో రామయ్య బాలుడ రామ రామ
ఎవరేమి వచ్చినారు? హరిదాని రెడ్డి గారు, హరిదాని రెడ్డి గారు, చదువుతా ఉండు, చదువుతా ఉన్నదేమో. జయ బరణ రామాయ్, జయ బరణ రామ రామాయ్.
బాలుడ రామ రామ నేను పెట్టిన గాజులేమో.
నేను పెట్టిన గదులేమో.
గంగమ్మ అర్రవ్వ. అయ్యయ్యో తల్లి గంగదేవి, ఇయ్యల్ల ఏనాడు వెనక నువ్వు ఆడు ఆడెత్తుగా బలపరచ రాముడు ఏనాడు వెనక పూతల్ని బట్టి తాప కొడుతున్నావు.
ఏయ్. ఆ,
మరి ఏనాడు నేను పెట్టిన గాజులు పెట్టినావా, నేను దొరికిన రైతు దొరికినావా, నేను కట్టిన చీర కట్టినావా అంటున్నావా?
ఆ. మొల్లారం. ఏయ్.
అయ్యయ్యో గంగదేవి,
ఆ.
నువ్వు పెట్టిన గాజులు పెట్టినా అనుకో, నువ్వు పెట్టిన ఏనాడు నువ్వు తొడిగిన రైకలు తొడిగిన అనుకో, నువ్వు కట్టిన చీర కట్టిన అనుకో, పెట్టిన అనుకో,
చీర కట్టినావా? దీని లెక్క గాజులు పెట్టినావా? ఎంత ఇంత నువ్వు ఏడికి వచ్చినావు వచ్చినప్పుడు ఇంత రేషం లేదు నీకు.
నాకు రేషం లేనే లేదనుకో, లేదనుకో,
ఆ బండ కన్నా ఇంత చెమటుండే కానీ, ఆ బండ కన్నా చెమట కానీ నీకు అంత చెమట లేదు.
సరసీమకన్నా రేషం ఉంటుంది, నీకు రేషం లేదా?
లేదు లేదనుకో.
ఏం రా పిల్లగాని, ఏం చెప్పినా కానీ అలికి బుక్కి చేస్తుంది పోగా కొకలవాతివి.
అయ్యయ్యో తల్లి గంగదేవి, మరలేక వనంగా ఆడదానికి తాప కొడుతున్నావంటే ఎందుకు కొరకు కొడుతున్నట్టున్నావా?
ఆ, ఆ,
మరలేక వనంగా ఎక్కడెక్కడ దగ్గర మైసమార పట్టంలో మా తల్లి రేణుక ఎల్లమ్మ, మరి దొంగెల్లి కన్నా మరి రెండవ ఎల్లమ్మ, రాణికా ఎల్లమ్మ, మరి లేక వనంగా మా తండ్రి లేని పిల్లలు అని చెప్పి తప్పలా పాడు చేస్తున్నారు.
ఆ, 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 ఆ.
దొంగెల్లి కొడుకులంటే దొరతానం ఉండవారు, రెండెల్లి కొడుకులంటే రాతి మీద వత్తలేదు.
ఓ, ఓ, ఓ,
మా తండ్రి జాడ చెప్పమంటే దొంగ ఎల్లమ్మ దేశాలు పడుతున్నది, రెండవ ఎల్లమ్మ రాజ్యాలు పడుతున్నది.
అబ్బా అబ్బా. ఓ,
ఎక్కడెక్కడ వస్తామంటే మా తల్లి జాడ దొరకకపోయేవారి కల్లా ఇక్కడ భూతల్ని బట్టి సాప కొడుతుంటే ఈ ఏనాడు భూతల్ని మొత్తం ఏనాడు నా దగ్గర పుడితే దేవాన దేవతలంతా నా చేతి కిందకి వస్తారు.
ఆ, ఆ, ఎంత లక్ష్మి? ఆ, ఆ,
ఆ దేవాన దేవతలు పట్టి పట్టి అడుగుతూ ఉంటే నా తల్లి జాడ నా తల్లి జాడ చెప్పినట్టుంటే నా తల్లిని పట్టి పట్టి నా తండ్రి జాడ అడుగుతా.
ఆ, ఆ, ఆ,
నా తండ్రి జాడ అడిగినాక నా తండ్రి ఏనాడు మా తల్లి వెనకే వెళ్ళమ్మా, అంతవరకు దాకా నేను భూతల్ని విడిచిపెట్టేది కాదు.
అమ్మో.
నేను మీ మంచి మాట కొద్ది మర్యాద వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపో. లేకపోతే బిడ్డ వీడికి ఉన్నట్టు ఉంటే నీకు ఏం చేస్తావు?
ఏమైతుంది? ఏం చేస్తావురా పోయిగా?
కొడతామంటావా?
అరే అరే బాలుడా బాలుడా, నవవన్య కాడా నా సొగసు కాడా నిన్ను చేరనే నచ్చిరా రాజా నన్ను కూడి సుఖయించరా
నారాజే
రాజా. నవన్య కాడా నా సొగసు కాడా నిన్ను చేరనే నచ్చిరా నా రాజా నన్ను కూడి సుఖయించరా నా రాజా.
కాడా నా సొగసు కాడా నిన్ను ఏరా.
పాడు.
అమ్మా గంగమ్మ, అయ్యయ్యో తల్లి గంగదేవి.
ఇగో ఆదేవతోడు భూదేవతోడు అన్ని ఒట్టు ఈ తల్లి రేణుకెళ్ళమ్మ జాడ చెప్తా రా.
అయితే మా కన్న తల్లి రేణుకెళ్ళమ్మ జాడ నీ దగ్గర ఉన్నదా?
నాకడ ఉంది.
తల్లి మరి లేక నీ దగ్గర మా కన్న తల్లి జాడ ఉన్నట్టు ఉంటే మరి మంచి మాట కొద్ది మర్యాద కొద్ది మా తల్లి జాడ నీ దగ్గర ఉన్నట్టు ఉంటే చేతుల చేతెత్తనేమో అత్త, లేకపోతే నేను విడిచిపెట్టా, భూతలు విడిచిపెట్టా.
వాడు
ఉన్నదా?
హరే రే దండి రాముడు కళ్ళ.
అలాగే అప్పుడు ఏనాడు కూడా అప్పుడు గంగదేవి ఏమి చేస్తున్నది? ఏనాడు చేతుల చేతెత్త మీ కన్న తల్లి జాడ చెప్తున్నా అని చేతుల చేత వేసినట్టు వేసింది. ఏనాడు రామును ఏనాడు గడ్డ గుంజుకున్నది.
అయ్యయ్యో
ఓ భూతల్లి మరి లేక వనగా ఇంతకంటే బలంకారుడు వచ్చిన గాని మరి దేవాన దేవతలు ఎందరికీ ఏనాడు కూడా ఎవరికి అని ఈ భూతల్లి దొరకదని చెప్పి తల్లని దేవుని ఆడుతూ పెట్టింది గంగమ్మ.
అయ్యయ్యో
అయ్యయ్యో రాముడా, మరి లేకవనగా మీ యొక్క కన్న తల్లి జాడం అంటే ఇక్కడ ఏనాడు సట్టేడు సముద్రాలలో దాటుతూ ఉంటే నువ్వు సట్టేడు సముద్రం లోపల దుక్కుతూ ఉంటే అక్కడ ఏనాడు కారు మూతలు ఏనాడు కనుక నిన్ను మింగుతాయి. నువ్వు ఏమి వేయాలంటే ఏనాడు కనుక ఎందుకు ఏనాడు కనుక మరి కత్తులు ఏనాడు కట్టుకొని నువ్వు సట్టేడు ఏనాడు కనుక రోమ రోమాన వేయగల ఏనాడు కత్తులు కట్టుకొని ఆ సముద్రంలో దుక్కుతూ ఉంటే ఆ కారు మూతలు కళ్ళ వచ్చి నేను ఏనాడు నోటంగా మింగుతుంది. నోటంగా మింగుతా నువ్వేం చేయాలంటే ముడ్డుగూడంగా వెళ్ళి ఆ కారు మూతల బొక్కలు వేసుకొని ఆ బండగంప లోపల పెట్టుకొని మరి లేక మైతమారి పట్టు ఎరవచ్చి నీ సెల్ల తిరిగాను గౌరవ జోగి వేషం కట్టాలి.
అయ్యయ్యో
నీ కొడుకు ఏనాడు కనుక చంపనేసుడు ఏనాడు పోతురాజు వేషం కట్టాలి.
తమ్ముడు తమ్ముడు
మరి లేక వనగా నువ్వు ఏనాడు బయలు వేషం కట్టాలి. నువ్వు బయలు వేషం కట్టే ఇక్కడ దగ్గర దగ్గర ఏనాడు మాతవాడ లోపల మరి ఏనాడు ఎలవాడ తొరుపున మాతవాడ, మాతవాడ తొరుపున కల్లాల బండ, ఆ ఎలవాడ తొరుపున ఏనాడు తోలు మరల కింద సారి యాపల కింద ఒక దిక్కు చెక్క గోళము, దిక్కు సున్న గోళం, నడమ తోళ్ళ గోళము, తోళ్ళ గోళము లోపల నీ తల్లి రేణుకా ఎల్లమ్మ గోరు పాలమంతా ఏనాడు తావు చేసుకొని నీ తల్లి ఎల్లమ్మ ఉన్నది. అక్కడ నువ్వు ఈ ప్రకారంగా పోతే మీ తల్లి లేవదు. కానీ నువ్వు బయలు వేషం కట్టాలి.
అంతే అంతే.
నీ చెల్ల తిరిగాల గౌరమ్మ జోగి వేషం కట్టి ఏనాడు కూడా పైల బొమ్మల దండ వేషం కట్టుకొని మరి 12 రకాల పంచముక్కులు పట్టుకొని మరి అక్కడ లండగోళం కాడికి వచ్చి 12 పీడాలు పెట్టి గాయ శుద్ధి చేసి 12 గల్లాల 20 నాడు పట్టం కొట్టి అచ్చమోగా నల్ల మేకను తీసుకొచ్చి మెత్త కొలుపుతే నీ ఏనాడు కూడా మరి లేక మనకు పైన బొమ్మల దండతోని ఎడుకొని ఎదుర్కొన్నట్టు ఉంటే నీ తల్లి జాడలు ఎత్తో కానీ అంతవరకు దాకా నీ తల్లి దొరకది.
అయ్యయ్యో
నీ తల్లి
అరే రే దండి రాముడు దారకు రాముడు రా. మరి ఇంత మాట చెప్పవారు కలరేణుక ఎల్లమ్మ ఎలా దినమందు కట్టాలి వేషాలు కట్టాలనా? మరి మంగళకథలు కట్టుకొని మరి ఏ సమయ పాలటి గంగల దుంకుతున్నాయమ్మా. ఆ కారు పోతుంది నోట వచ్చిండు ముట్టుకుంటే వెళ్ళినాడే.
మొదలు ఎముకలు బొక్కలు తీసిండు, కాలు బొక్క తీసిండు, కీలు బొక్క తీసిండు.
అయ్యయ్యయ్యయ్యయ్యో.
మరి చిన్న చిన్న పలకలు చేసి మరి నాలుగు కత్తులు తీసినాడా. మరి అలా తమికా నామి వేసిండు జాగంట వేసుకోనిరా.
ఆ
అమెరికా నాదములా జాగంట పోతములా మరి దండివారు రాముడు అత్త ఉన్నాడమ్మా.
ఏ
అవన్నీ ఆటబుడ్డ కట్టుకొని నెత్తి మీద పెట్టుకోనిరా.
ఆ
రామ రామ అయ్య రామ జగమాయ
రామ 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 దేవమాయ
ఎవరాయే రెనికల్లు దేవిరాయే రెనికల్లు.
రామ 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 దేవమాయ
దండివాడు రాముడు రా తరపుడు రాముడు రా
రామ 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 దేవమాయ
రవరావే రెనికల్లు దేవిరావే రెనికల్లు.
రామ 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 దేవమాయ
ఎవరావే రెనికల్లు దేవిరావే రెనికల్లు.
రామ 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 దేవమాయ
రండవాయి రెనికల్లు రజమేరా వటివాయ.
రామ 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 దేవమాయ
దొంగవాయి రెనికల్లు దేశమేరా వటివాయ.
రామ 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 దేవమాయ
ఒరే కొట్టాలి ఓరి నియ్యనవ్వ కొరసాగా నియ్యలేనే.
రామ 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 దేవమాయ
రాముడు ఆరు మంటలు వండుకుంటా మైసమార పట్ట చేరవస్తున్నాడు రా. నా తండ్రి వాడు రాముడమ్మ రామ రామ,
దండివాడు రాముడమ్మ రామ రామ
నా తారకుడు రాముడమ్మ రామ,
దరగోడు రాముడమ్మ రామ రామ
నా రణవత్త ఉన్నాడు రా రాముడే.
రహవత్తమున్నాడు రాముడే
తండ్రి వాడు రాముడు రా రాముడే.
దండివాడు రాముడు రాముడే
కాలు మీద వెనక మూట పట్టుకొని వస్తున్నాడమ్మా. తండ్రి వాడు రా రాముడు అయితే రా,
దండివాడు రాముడు అయితే
రాముడు రా రాముడు అయితే రా,
దరగోడు రాముడు అయితే
రానే తప్పలు అయితే రా.
అగ్రహారమే కొబ్బరు అయితే
ఆరు మంటాలు రెండు గుంటాలు మూడు మంటాలు మండు గుంటాలు రావే ఎల్లం దేవి ఎల్లం రెండాయి ఎల్లం రసములు ఎలా బట్టి దొంగవాయి మసమారారే పట్టమైతేరా
60 మైదామాల పట్టమైతే
పట్టమైతేరా చేరా వచ్చేరా.
పట్టమైతే రాచరణ వచ్చేరే.
ఆ సీరియల్ గౌరవం కలుషమంటుందయ్యా. నువ్వు అరే నేను చెప్తావు నా సామాన్ ఇసుకోదా. అరే నువ్వు ఓడివిరా.
ఏ ఊరు, ఏ పల్లె, ఎక్కడ రాజ్యము, మరి రేణుకోలు ఎక్కడ దక్షిణము, మరి జోగేశాలు ఏమది? పైలేసం ఏంది? పోతరాలు చేసాం.
వేషాలేంది? అరే నువ్వు ఓనిరా, నేను పోతరా.
అరే నేను అంటావు, నేను బయలుదేరు.
ఆ, నువ్వు ఓనిరా, ఏం చేస్తావురా నువ్వు బయలుదేరి?
నేను ఏం చేస్తా అంటావు? బిడ్డ నేను పట్నం వేస్తా.
పట్నం ఎత్తావు. అరే వెంకటాపూర్ గ్రామంలో పట్నం ఎత్తావు, ఆలస్యం అవుతుంది. నేను దేవుని చీలకెత్తావా?
దేవుడు పట్నం వేస్తా.
అరే ఏం పేరు నీ పేరు?
దేవుడు రణలకయ్యా. అరే నా పేరు నువ్వు చెప్పు.
ఆ, ఆహా. మరి పట్నం అంటే మరి కడతావా? కట్టు.
పట్నం కడతావంటే అగదన కడతావా?
ఎట్లా కడతావు?
పట్నానికి ఖర్చు బాగా వస్తుంది బిడ్డు.
అరే నీ పట్టా ఖర్చు చల్లకుండా ఎంత అవుతుందిరా?
ఎంత అయితే అంటావు? నూరు రూపాయలు వస్తుంది.
నూలా నూలు అనగా నా గొర్రె బూడిద సమానం అట.
అరే వేలు వేలు వస్తుంది
వేలు నా గొర్రె ఎంటికతో సమానం.
అమ్మా. అరే పెట్టంగా పెట్టంగా లక్షలు కూడా వస్తుంది.
లక్షల అనగా నా గొర్రె పిచ్చతో సమానం బే.
అరే అంతకు తెగున్నావులే. అరే లక్షలు కాకపోతే మరి కోట్లు కూడా వస్తుండొచ్చు.
అరే నీ కోట అనగా నా గొర్రె పొడవుతో సమానం.
అంతే ఉన్నావులే. అదే పట్నం వేస్తా ఏమంటావు? అంత గట్టిగా ఉన్నావులే. అరే డైపురా.
ఏ పుణ్యానికి వచ్చిన బగ్గ పసుపు కుంకుమ కరాయకు జర తక్కువ.
అంతేనా? ఎవరిదాకా నీ కోట్లెంత నీ లక్షలెంత అంటే ఇప్పుడు పసుపు తక్కువ కట్టాను వాళ్ళు.
అరే 6 రూపాయలు పోతే పసుపు.
అదే
కడు.
వారి పట్నం వేసిన. ఏమురా పట్నం అంటే నీకు అంత సులకన కనబడుతుందిలే.
కాదా?
పట్నం వేసిన బిడ్డ మరి పట్నం అగాధం ఎక్కుతావు ఎట్లా?
ఏమైనా అన్నా? ఎట్లెక్కాలి?
పట్నం వేసిన బిడ్డ పట్నానికి పడతాయి. పట్నానికి మూల మూలకు 5 ఉత్తర పైసలు పెట్టు.
మూల మూల.